ఏం పిల్లో ఏం పిల్లడో చిత్రంతో నటి ప్రణిత సుభాష్ టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చారు. బావా, అత్తారింటికి దారేది, పాండవులు పాండవులు తుమ్మెద, రభస, బ్రహ్మోత్సవం లాంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోల సరసన నటించిన నటి ప్రణీత 2021లో బెంగళూరుకి చెందిన బిజినెస్ మ్యాన్ అయిన తన స్నేహితుడైన నితిన్ రాజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత 2022లోనే కూతురు ఆర్నా పుట్టగా, పాప పుట్టిన తర్వాత కూడా ప్రణీత మళ్లీ సినిమాల్లో నటించారు. తెలుగు ఢీ డ్యాన్స్ షోలో కూడా జడ్జిగా వ్యవహరించారు. అయితే 2 ఏళ్ల తర్వాత మళ్లీ ప్రణీత రెండోసారి తల్లై పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే రీసెంట్ గానే బాబుకి నేమింగ్ సెరమనీని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది నటి ప్రణీత. అలాగే బాబుకి ఎంతో ట్రెడిషనల్ గా జయకృష్ణ అనే నామకరణం కూడా చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని నటి ప్రణీత తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రణీత కొడుకు జయకృష్ణ నేమింగ్ సెరమనీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.